హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము హోమ్ ఫుడ్ స్టైలు చకినాలు ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. నేనైతే ఈరోజు ఒక కప్పుతో చకినాలు ప్రిపేర్ చేస్తున్నానండి. మీకైతే ఒక కేజీ కొలతలు చెప్పేస్తా. ముందుగా మనము యాభై గ్రాముల మినప్పప్పు తీసేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మినప్పప్పుని కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మినపప్పు పూర్తిగా చల్లారిపోయినాక మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక కేజీ రేషన్ రైస్ తీసేసుకొని వాటర్ వేసేసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసేసుకొని రెండు గంటల పాటు బియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. రెండు గంటల తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక స్ట్రైనర్లోకి వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బియ్యంలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని మనము ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకొని పదిహేను నిమిషాల పాటు ఆరబెట్టుకున్న తర్వాత బియ్యాన్ని మెత్తటి పిండిలాగా పట్టించేసుకోవాలి. మనం ఎప్పుడు చకినాలు ప్రిపేర్ చేసుకున్నా సరే పాత బియ్యం వాడుకుంటే చకినాలు మనకు క్రిస్పీగా చాలా బాగా వచ్చేస్తాయండి. ఓకేనండి, ఇప్పుడు మనం పిండి పట్టించేసుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక కప్పు తడి బియ్యం పిండి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మినపిండిని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూను జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. అలాగే ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసేసుకొని ముందుగా పిండిలో కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వేడి నూనె వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో డాల్డాన్ వేడి చేసి కూడా వేసేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ కూడా పిండిలో కలిసేటట్టుగా ముందుగా పిండికంతా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ మనకి చకినాలు చుట్టడానికి వీలుగా ఉండేటట్టుగా పిండిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు చకినాలు అల్లుకోవడానికి ముందు చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇప్పుడు ఒక చిన్న పేపర్ని పీస్లా కట్ చేసుకున్న తర్వాత ముందుగా బాటిల్ క్యాప్ పెట్టేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని చకినాల్లాగా అల్లేసుకోవాలండి. మనం ఈ విధంగా పేపర్ పైన చకినాలు అల్లుకోవడం వల్ల మనం డైరెక్ట్గా తీసి ఆయిల్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి.
మనం ఈ చకినాల్ని మరీ ఎక్కువగా అల్లేసుకోవద్దండి, నాలుగు లైన్ల వరకు అల్లేసుకుంటే సరిపోతుంది. మీరు కనుక ఈ వీడియోని జాగ్రత్తగా గమనిస్తే మీకు కూడా చకినాలు అల్లుకోవడం ఈజీగానే వచ్చేస్తుందండి. ఈ విధంగా మనము మిగిలిన చకినాలు అల్లుకున్న తర్వాత మధ్యలో ఉన్న క్యాపు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చకినాలు ఫ్రై చేసుకోవడానికి మనము స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చకినాలని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటిగా తీసేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ చకినాలు ఒకవైపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక వైపు తిప్పేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మనకి చకినాలు అయితే మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయండి. ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇదే విధంగా అన్ని చకినాలు ఫ్రై చేసేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి హోమ్ ఫుడ్ స్టైల్ చకినాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ చకినాలు మనకు క్రిస్పీగా అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి సంక్రాంతికి మీరు కూడా ఈ విధంగా చకినాలు ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. మరి ఒక కేజీ చకినాలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో వచ్చే రెసిపీస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.